రేపు మంగళవారం రోజున మిరియాలతో ఈ విధంగా చేయండి. మీరు కోరుకున్నది ఖచ్చితంగా క్షణాల్లోనే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలానే కాకుండా కష్టాలు బాధలు ఇవన్నీ కూడా పోతాయి అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి మిరియాలతో ఈ చిన్న పరిహారాన్ని మీరు ఈ విధంగా ఆచరించుకున్నట్టయితే మంచి రిజల్ట్ని చూడబోతున్నారనమాట. అలానే కాకుండా ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరియాలు ఏంటంటే కనుకనండి అత్యంత శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉండేటివి అనమాట మిరియాలు. మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. క్షణాల్లోనే మనం ఏంటంటే కనుక కోరుకున్నది ప్రతిదీ కూడా అండి మన కాళ్ళ దగ్గరికి వస్తుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది మిరియాల పరిహారం. మిరియాల పరిహారం ఏంటంటే కనుక బ్రహ్మాండమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. మనకేంటంటే చాలా వరకు కూడా అండి ఇప్పుడు చెప్పాలంటే కొన్ని కళలు వస్తూ ఉంటాయి. ఆ కళల నుంచి మనం విముక్తి కలిగించుకోవటానికి కళల పరంగా కూడా మనం చేసుకోవచ్చు. మనకుండే కొన్ని రకాల సమస్యల్ని తీర్చేసుకోవటానికి కూడా ఈ మిరియాల పరిహారం అనేది చేసుకోవచ్చండి. కాబట్టి మిరియాల పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ముందుగా ఏంటంటే ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. కళలు ఎక్కువగా వస్తున్నాయి అనుకోండి, అప్పుడు ఏంటంటే కనుక కనీసం అండి మీరు ఏడు మిరియాలను తీసుకోండి. తీసేసుకొని తెల్లని కాగితంలో పెట్టి దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత ఆ మిరియాలను కాల్చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక కళలు అనేవి రావు, తగ్గుతూ ఉంటాయన్నమాట. రోజు రోజుకు కళలు అనేవి తగ్గిపోతాయి, పూర్తిగా కళలు అనేవి తగ్గిపోవటానికి అవకాశం ఉంటుంది. చాలా చిన్న పరిహారం, చాలా మంది కూడా చేస్తారు కాబట్టి మీరు కూడా చేసుకోవటం వల్ల చెడు కళల నుంచి మీకు విముక్తి కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక పరిహారం చేసుకోండి. మనకేంటంటేనండి ఒక రకంగా చెప్పాలంటే మిరియాలు చాలా వరకు కూడా సమస్యల్ని తొలగిస్తాయన్నమాట. సమస్యల నుంచి బయటపడేయటంతో పాటు శత్రువులు ఉంటారు కదండి. అంటే మానవ జీవితం అన్న తర్వాత శత్రువులు సర్వసాధారణం. మన పాలోలే మన శత్రువులు ఉంటారు, మనకు తెలిసిన వాళ్ళే మన శత్రువులు ఉంటారు. ఆ శత్రువుల వల్ల మనం ఏంటంటే కనుక చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. శత్రువుల వల్ల మేము చాలా వరకు కూడా అండి నరకాలను అనుభవిస్తున్నాం, శత్రుత్వం అనేది ఉండకూడదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏడు మిరియాలను తీసుకోండి. ఏడు మిరియాలను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఈ పరిహారానికి మొత్తం కూడా మీరు ఏడు మిరియాలనే ఉపయోగించుకోవాలి. మిరియాల ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా అంతే మేలు చేస్తాయి. మిరియాలతో చేసుకునే పరిహారాలు కూడా అంతే ఫలితాలను తెచ్చి పెడతాయని చెప్పొచ్చు. అందుకే ఇలా ఏడు మిరియాలను తీసుకుని మీరేంటంటే కనుక శత్రు నివారణ అంటే వెంటనే ఫలితం వచ్చిపోతుంది అంటే వస్తుంది, మీ శత్రువులు మిత్రులు అయిపోతారని కాదు, కానీ శత్రువుల నుంచి కొంచెం విముక్తి కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చండి. కాబట్టి ప్రయత్నించండి. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మిరియాల నేడిటిని తీసుకుంటారు కదా, తీసేసుకున్న తర్వాత మనకేంటంటే కనుక నాలుగు దారులు కలిసే చోటు ఉంటుందండి. అంటే మనము చివరస్తా అంటాం, నాలుగు బాటలు అంటాం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కాబట్టి నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళాలి. ఇప్పుడు మన శత్రువులు ఎవరున్నారో మనకు తెలిసే ఉంటుంది. కొంతమంది జీవితంలో శత్రువులు ఇద్దరు ముగ్గురు ఉంటారు, కొంతమందికి ఒకరే ఉంటారు. ఇలా ఏంటంటే శత్రుత్వం అనేది ఉంటుంది. వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే కనుక తిన్న అన్నం ఒంటికి పట్టదు. అలానే కాకుండా వాళ్ళ వల్ల నుంచి ఎప్పుడు కూడా ఒకటే భయం ఉంటూ ఉంటుంది, ఏం చేస్తారో, ఏమవుతుందో, ఈ శత్రువులు ఎందుకు మా వెంటే పడుతున్నారు, మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారని కొన్ని కొన్నిసార్లు మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదండి, ఇబ్బంది కూడా పడిపోతూ ఉంటాం. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఆ శత్రువులని పోగొట్టుకోవటానికి, అంటే శత్రుత్వం దూరం చేసుకోవటానికి, అంతేకాని వాళ్ళకు చెడు చేయడానికి మనం చెడు చేసుకోవటానికి కాదు. కేవలం శత్రుత్వం అనేది తగ్గించుకోవటానికి, వాళ్ళు చేసే ప్రయోగాలు మన దాకా రాకుండా ఉండటానికి, అలాంటి ప్రయోగాలు చేయకుండా ఉండటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అలా మీరేంటంటే కనుక ఏడు మిరియాలను తీసుకుని ఆ చివరస్త దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేయండి అంటే కనుక నాలుగు దారులు ఉంటాయండి. నాలుగు దారులు కలిసే చోటుని మనం చివరస్త అంటాము, నాలుగు బాటలు కలిసే చోటు అంటాము. ఇలా అనుకుంటూ ఉంటాం కదా, అక్కడికి వెళ్తాం కదా, ఏడు మిరియాలు తీసుకుంటాం కదండి. మీరేం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క మిరియం ఒక్కొక్క చివరస్తలో వేసేయండి. అలానే కాకుండా మీరేంటంటే కనుక మిగిలినవి అంటే నాలుగు వేసేస్తే మనకేంటంటే కనుక మూడు మిరియాలు ఉంటాయి కదా, అది పైకి ఒకటి విసిరేయండి. అలానే కాకుండా మీరు మధ్య భాగంలో నించుని కుడివైపుకు ఒకటి ఎడమవైపుకు ఒకటి ఏంటంటే కనుక పడేయాలన్నమాట. ఇక్కడ ఈ విషయాన్ని క్లుప్తంగా ఏంటంటే కనుక మీరు గమనించుకోండి. నాలుగు చివరస్తల్లో నాలుగు మిరియాలను వేసేయాలి. వేసేటప్పుడు ఏమనుకోవాలంటే కనుక మాకు శత్రుత్వం తగ్గిపోవాలి, మాకు శత్రుత్వం ఉండకూడదు, మాకు మంచి ఫలితాలు రావాలి అనేసి అక్కడ పడేయండి. ఆ నాలుగు మిరియాలు ఒక్కొక్క బాటలో ఒక్కొక్క మిరియాన్ని పడేసి మిరిగి అంటే మిగిలిన మూడు మిరియాలు కూడా ఒకటి పైకి విసిరేయండి. పైకి విసిరేస్తే మీ మీద అంటే పడ్డా ఏం కాదు, మీ ముందు పడ్డా ఏం కాదు, శత్రువులు ఉండకూడదు అనుకోవాలి. ఆ తర్వాత మనం మధ్యలో అంటే మధ్యలో అంటే కనుక మరి అక్కడే నించోడని కాదు, కుడివైపు ఒకటి ఎడమవైపు అంటే ఒకటి తిప్పి మీరేంటంటే కనుక పడేయండి. ఎడమ చేతి నుంచి కుడి చేతికి, కుడి చేతి నుంచి ఎడమ చేతికి పడేసి ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే కనుక శత్రువు నుంచి మనకు విముక్తి కలుగుతుంది. శత్రువు మన యొక్క అంటే ఊర్లోనే ఉన్నారు, మన పక్కనున్నా మనకి ఏమి ఇబ్బంది ఉండదు. పక్కూరు నుంచి వచ్చినా కానీ మనకి ఏమి ఇబ్బంది అంటే ఇబ్బంది అనేది ఉండదు. ఎలా చేసుకున్నా కానీ మనకి ఇబ్బంది అయితే ఉండదండి, ఇబ్బంది జరగదు. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూస్తాం, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి చాలా చిన్న పని అండి, కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం. ఇదేంటంటే పరిహార శాస్త్రంలోనే చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. కాబట్టి దీన్ని విధంగా మీరు చేయటం వల్ల, ఆచరించటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అందుకే మీరు ఈ విధంగా ప్రయత్నించుకోండి. మిరియాలే కదా అనుకోకండి, మిరియాలతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు కలిసి వస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, బ్రహ్మాండమైన ఫలితాన్ని తీసుకురావడానికి ఉపయోగపడుతుంది. అలా మిరియాలతో మనం చాలా రకాల పరిహారాలు కూడా చేయొచ్చు, ఫలితాలను పొందొచ్చు. అందుకే మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహారానికి అంతకు మించి మేలు చేస్తాయని పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అలా మనం ఏంటంటే మిరియాల పరిహారం చేసుకుంటే శత్రు నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అండి, శత్రువులతో సతమతమైపోయారు, ఇబ్బంది పడిపోయాము, శత్రువుల వల్ల చాలా సఫర్ అయిపోయామండి, చాలా వరకు కూడా నరకాలు అనుభవించామండి, శత్రువులు ఉండకూడదండి అనుకునేవారు మాత్రం ప్రయత్నించుకోవాల్సిన పరిహారం అనమాట. ఒకటేసారికి రిజల్ట్ వస్తుందా అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి చేస్తే అయిపోతుంది, ఇంకా మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. కానీ మంగళవారం పూట సాయంత్రం చేసుకుంటే చాలా మంచిది. అంటే ఇలా చీకటి పడ్డ తర్వాత ఎవరు ఉండరు కదండి, మనకైతే నార్మల్గా పల్లెల్లో అయితే ఎవరు ఉంటారండి, ఎవరు ఉండరు. కాబట్టి అలాంటి సమయాలలో చేసుకోండి. లేదు ఆ సమయం మాకు కుదరదంటే మీరు అంటే ఐదు దాటిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే చేసుకోండి. ఎప్పుడు చేసుకున్నా కానీ అంతే ఫలితం వస్తుంది, అంతే ఫలితాన్ని మీరు చూస్తారు. అంటే వెంటనే ఫలితం వస్తుందని మనం చెప్పలేం, కొంచెం సమయం పడుతుందండి. అంటే ఇలా మనకు నలభై ఎనిమిది గంటలు పట్టొచ్చు, లేకపోతే ఏంటంటే కనుక కొంచెం ఒక రెండు మూడు రోజులు పట్టొచ్చు. అంటే ఎలా అంటే కనుక ఇప్పుడు శత్రువులు ఉన్నారనుకోండి, వాళ్ళు మనం చూసి నవ్వుకుంటూ వెళ్ళటం, లేదంటే కనుక మనపై ఏదైనా ప్రేమను కురిపించే మాటలు మాట్లాడటం, ఇలాంటి మార్పులను మనం చూస్తాము. వారం రోజులు కూడా పట్టొచ్చు, అంత సమయం కూడా పట్టొచ్చు అనమాట. కానీ ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. మీరే స్వతహాగా చేసేసుకుని ఆశ్చర్యానికి గురవుతారు. మీ సొంతంగా మీరే పరిహారం చేసుకుని ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ప్రయత్నించేసుకోండి, ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో గమనించుకోగలుగుతారని చెప్పొచ్చు. ఇది మొదటి పరిహారం. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, మనం కోరుకున్న వ్యక్తులు అంటే ఇప్పుడు మన భర్త ఉన్నాడండి, చాలా వరకు కూడా ఏంటంటే కనుక భార్యాభర్తలకు అసలు పడనే పడదు. ఎప్పుడు చూసినా ఏదో రకంగా గొడవ అనేది జరుగుతూనే ఉంటుంది. ఇంట్లో నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఏంటంటే కనుక కొట్టుకోవడం, తిట్టుకోవటం, అసలు భర్తను భార్య అసలు గౌరవించకపోవటం, భార్య భర్తను గౌరవించకపోవటం, ఇంట్లో ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక ఇబ్బంది అనేది క్రియేట్ అవుతూనే ఉంటుంది. మనము ఒకటి గమనించుకోండి, ఇక్కడ చాలామంది ఇళ్లలో ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ అందరూ అన్ని బయటికి చెప్పుకోరు. కొంతమంది ఏంటంటే కనుక పిల్లల కోసం తప్పదు ఇంకా భరించాలన్నట్టుగా ఉంటారు. కొంతమంది భరించలేక వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారండి. కాబట్టి అలా జరగకూడదు. ఎందుకంటే అందరూ బాగుండాలండి. ఒక విషయాన్ని ఇక్కడ ఏంటంటే గమనించుకోండి, భార్యాభర్తలు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు బాగుంటారు. అదే భార్యాభర్తలు బాగాలేరు అనుకోండి, ఆ ఇల్లు అస్సలు కూడా బాగుండదండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఆ ఇంట్లో ఏదో ఒక రకంగా ఏంటంటే ఇబ్బంది అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. మనం బాగుంటే ఏంటంటే మన పిల్లల ఎదుగుదల బాగుంటుందండి. మన పిల్లలపై ఏంటంటే ప్రభావం అనేది పడదు. మనమే పిల్లలపై కొట్ పిల్లల ముందు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అలానే కాకుండా నువ్వెంత నేనెంత గౌరవించకుండా మర్యాదలు లేకుండా చేసుకుంటే మన పిల్లలు మనకేం గౌరవం ఇస్తారండి? ఏం గౌరవం ఇవ్వరనమాట. అందుకే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు ఏదైనా సరే మాట మాట అనుకోవాలన్నా, మిమ్మల్ని అంటే కోపం అంటే మీ భర్త మిమ్మల్ని కోపగిస్తున్నాడు అంటే కోపడుతున్నాడు అనుకుంటే మాత్రం ఇవన్నీ కూడా పిల్లల ముందు చేయకండి. వాళ్ళపైన చెడు ప్రభావాలని పడతాయి. అలా పడ్డప్పుడు ఏంటంటే కనుక మన బంధాలు దూరం అయిపోతాయి. వాళ్ళు కూడా అపార్థాలు తెచ్చుకుని మనల్ని ద్వేషించడం మొదలు పెడతారు. అందుకే ఎప్పుడు కూడా అండి అండర్స్టాండింగ్ ఉండేలాగా చెయ్యండి. పిల్లల ముందు మనం బాగున్నా అంటే మనలో ఎన్ని బాధలు ఉన్నా సరే అండి మనం పిల్లల ముందు బాగుండాలండి. పిల్లలకి ఇవన్నీ కూడా చెప్పటం, మన కష్టాలు చెప్పుకోవడం ఇలాంటివి చేయకూడదు. అంటే కష్టాలంటే చెప్పటం ఏం కాదు, కానీ ఈ గొడవల గురించి ఇలాంటివి షేర్ చేసుకోకూడదు. మనము ఇలా చేసుకోవటం వల్ల పిల్లలపై ఏంటంటే ఎక్కువ ప్రభావం పడి వాళ్ళ ఎదుగుదల అనేది కొంచెం ఆగిపోతుందన్నమాట. అందుకే మనం ఎప్పుడు కూడా బాగుండాలి, మన పిల్లలు కూడా బాగుండాలి, మన ఫ్యామిలీ బాగుండాలండి. కాబట్టి మీ భర్త మీ మాట వినాలన్నా, భార్య మిమ్మల్ని గౌరవించాలన్నా, గౌరవ మర్యాదలు ఉండాలన్నా, అలానే కాకుండా మీరు ఏదైనా సరే రిలేషన్స్లో ఉన్నారండి, మాకు అంటే ఇదే కరెక్ట్ అనిపిస్తుందండి, ఇలా ఉన్నామండి, చాలా రోజుల నుంచి కూడా మేము రిలేషన్స్లో ఉన్నామన్నట్టుగా ఉన్నా సరేనండి చెయ్యొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ప్రేమించిన వ్యక్తుల పరంగా కూడా చెయ్యొచ్చు. ప్రేమి అంటే ప్రేమించిన వ్యక్తులండి ఆ మాటలు ఈ మాటలు చెప్పి బాగానే మనని ఇష్టపడుతూ ఉంటారు. ఆ తర్వాత అవసరాలు అయిపోయిన తర్వాత వదిలేస్తూ ఉంటారు. ఇలా మోసం చేసేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారని ఒక రకంగా కూడా చెప్పొచ్చు అనమాట. మిరియాలేంటి ఇంత ఫలితాన్ని తెచ్చి పెడతాయంటే నిజంగానే మిరియాలు ఫలితాలని తెచ్చి పెడతాయి. ఏడు మిరియాలను తీసుకోండి. ఏడు మిరియాలను తీసేసుకున్న తర్వాత మీరు ఇంట్లోనే చేసుకోండి, బయటికి వెళ్ళేంత సమయం ఉండదు. కొంతమందికి ఏంటంటే బయటికి వెళ్ళి చేసుకునేంత వీలు కూడా ఉండదు కదా. బయట చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ బయట చేసుకోవటం కుదరకపోతే మీరు మీ ఇంట్లోనే చేసుకోవాలన్నమాట. మీ భర్త అండి, మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎవరి పరంగానే చేయండి. ఇది వీళ్ళ పరంగానే చేయాలి, ఇలాగే చేయాలి, దీనికంటూ నియమం నిష్ట ఉంది, దీనికంటూ ఆహార నియమాలు ఉన్నాయి అన్నట్టుగా కాకుండా మీరు దీనికి ఏవి లేవన్నమాట. అంటే ఏదో టైంపాస్ కోసమో అలానే కాకుండా ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా ఏడే ఏడు మిరియాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ మిరియాలను మీరు ఏం చేయండి అంటే కనుక తెల్లని కాగితం తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన మీ భర్త పేరు రాయండి, లేదంటే మీ భార్య పేరు రాయండి. మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చండి. ఎవరైతే మీకు అనుకూలంగా ఉండాలి, గొడవలు ఉండకూడదు, చక్కగా ఉండాలి, చక్కగా జీవించాలి, వీరితో మేము జీవితాంతం ఉండాలి అన్నప్పుడు మాత్రమే చేసుకోండి. ఏదో నాలుగు రోజులు ఉండి ఆ తర్వాత మేము విడిపోతాము మాకెందుకులే అనుకుంటే చేసుకోకండి. ఎందుకంటే మనము ఇప్పుడు మన భర్త ఉన్నాడండి, మన భర్త మన మాట వింటేనే కదా మన కుటుంబం బాగుంటుంది. అలానే మన భర్త మన కాళ్ళ దగ్గరికి వచ్చి పడాలి, మన దగ్గరే ఉండాలన్నట్టుగా కాదు. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటేనే ఆ లైఫ్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇలా మీరు ఆలోచించుకోండి, తప్పుగా ఆలోచించకండి. ఇంకా అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మీ భర్త పేరు కానీ భార్య పేరు కానీ రాసి మా మాట వినాలని రాయండి. ఒకవేళ మీకు రాయడం రాకపోతే మీరు ఏడు ఇంటు మార్కులు వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఏడు మిరియాలు పెట్టండి, ఏడు కర్పూర బిళ్ళలు పెట్టుకోండి. పెట్టేసి మీరు ఏంటంటే చిన్న పొట్లం కట్టి మీరు ఇంకొకసారి సంకల్పం చెప్పుకొని దాన్ని మీరేంటంటే కనుక మీ దగ్గర అంటే వాష్ ఏరియాస్ మనం గచ్చులు అంటాం కదా, అక్కడే కాల్చేసి నీళ్ళను పోసేయండి. ఇది కాల్చిన తర్వాత మీకు నలభై ఎనిమిది గంటల్లో ఫలితం వస్తుంది. కానీ వెంటనే ఫలితం వస్తుందని మనమైతే చెప్పలేము. అంటే నలభై ఎనిమిది గంటలు కూడా పట్టొచ్చు, కొంతమందికి సెకండ్స్లో కూడా అంటే ఫలితం రావచ్చు. ఎలా సెకండ్స్లోనే వస్తుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, దైవానుగ్రహం ఉన్నా, మనకు గ్రహాల బలం ఎక్కువగా ఉన్నా, స్థితిగతులు బాగున్నా మనకేంటంటే వెంటనే ఆ యొక్క పరిహారం ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. కొంచెం అవి లేకపోతే సమయం అనేది పడుతుందన్నమాట. ఇలా మీరు అంచనా వేసేసుకొని చేసుకోండి, కానీ ఫలితం అయితే ఉంటుందండి. నమ్మకంతో చెయ్యండి. ఇది ఎప్పుడు చేయొచ్చండి అంటే కనుక నెలకు ఒకసారి చేస్తే సరిపోతుంది, లేదంటే మూడు నెలలకు ఒకసారి చేసుకున్నా సరిపోతుంది. రోజు చెయ్యాలి, వారం అంటే ప్రతి వారం చేయాలని రూల్ ఏమీ లేదండి. ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ముందు మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం చెప్పుకున్నాం శత్రువుల అంటే నివారణకు. రెండోది ఏంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం అండి. ఇది చాలామంది కూడా చేస్తారని ఇక్కడ అంటే మెన్షన్ చేయబడ్డది. కాబట్టి మనం కూడా ఈ విధంగా చేసుకోవటం వల్ల పెద్దగా అంటే ధనాన్ని ఖర్చు పెట్టే అవసరం లేదండి. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తారంటే కనుక భర్త భార్యలు బాగాలేకపోయినా, ఇబ్బందులు ఉన్నా, గొడవలు జరుగుతున్నా, ఏదో ఒక రకంగా సమస్య అనేది క్రియేట్ అవుతున్నప్పుడు మనం ఏం చేస్తాం, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరికి అంటే సాధువుల దగ్గరికి, మునుల దగ్గరికి ఇలా వెళ్ళేసి ఏంటంటే కనుక మా భర్త మా మాట వినాలి, ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలి అన్నట్టుగా ఏంటంటే మనం పరిహారాలు చేయించుకొని వచ్చుకుంటాం. వచ్చుకున్న తర్వాత అవి ఏంటంటే కనుక ఒక వారం రోజులు పనిచేస్తాయి, ఇంకా ఆ తర్వాత పనే చెయ్యవు. కాబట్టి మన చేతులతో చేసుకునేవి చూడండి, కొంచెం ఏంటంటే తొందరగా అవి ఎఫెక్ట్ అనేవి పనిచేస్తాయి, తొందరగా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. తొందరగానే ఆ పరిహారం ఏంటంటే కనుక అంటే చాలా వరకు కూడా ఏంటంటే కనుక సిద్ధిస్తుంది. ఆ తర్వాత దాని యొక్క ఎఫెక్ట్ అనేది తొలగిపోయినప్పుడు అదేంటంటే పనిచేయదు. అలా కాబట్టి మన చేతులతో మనం చేసుకుంటున్నాం కాబట్టి, మన చేతుల పని కాబట్టి మనం ఎప్పుడైనా చేయొచ్చు అనమాట.
మీ వీలుని బట్టి మీరు నెలకొకసారి కూడా చెయ్యండి, కానీ మంగళవారం పూట చెయ్యండి, మంచి ఫలితం ఉంటుంది. మంగళవారం పూట చేసుకోవటం వల్లనే మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. సమయం లేదు, ఆహార నియమాలు లేవు, ఏవి లేవు, ఒంటి స్నానం చేసి చేసుకోవాలి. కానీ నాన్ వెజ్ని తిని ఇలాంటి పరిహారాలు చేస్తే ఫలితాలు ఉండవండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇదనే కాదు, ఇలాంటి పరిహారాలు మనం నాన్ వెజ్ని తిని చెయ్యకూడదు. చేస్తే ఏమవుతుందంటే కనుక అవి పెద్దగా పనిచేయవు. అందుకే తినకుండా చేసుకోండి. మంగళవారం చేయండి, మూడు నెలలకు ఒకసారి, వారానికి ఒకసారి కాకుండా మంగళవారం చేయండి, నెలకు ఒకసారి చేయండి. వారానికి మీరు చేయాల్సిన పని లేదు, మూడు నెలలకు ఒకసారి కూడా చేసుకోవచ్చు. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారండి, తిరగనేది ఉండదండి.